అన్నాడు. ఇది క్రమంగా ఆత్మానాత్మ వివేకం చేత ఏర్పడుతుంది. ఆత్మ ఏది అనాత్మ ఏది అని వేరు చేసి చూసుకోవడం తెలుసుకో. ఆత్మ అనగా నేను అనేటువంటి స్ఫురణకి మూలమైన చైతన్యం, అంతేగాని ఉపాధుల ఆత్మ కాదు. కానీ మనం ఉపాధులే ఆత్మ అనుకుంటామంటే నేను అనుకుంటాం. అలా కాకుండా ఏది ఆత్మయో ఏది అనాత్మయో వివేకంతో తెలుసుకుని క్రమముగా ఆత్మయందు నిలబడ్డమే యోగం. దానికి సమత్వం దోహదపడుతున్నది అని వివరిస్తూ రోగాప్తౌ చ భోగాప్తౌ వా అజయే విజయే పిచ శ్రియో అయోగే చ యోగే చ లాభే లాభే మృతావపి. రోగము లభించినా భోగము లభించినా, జయం లభించినా అపజయం లభించినా, సంపద వచ్చినా రాకున్నా, లాభము అలాభము కలిగినా చలించకుండా ఉండడం అనే సాధన యోగం అనిపించుకుంటుంది సుమా. ఇది యోగం అంటే. ఇంత చక్కగా యోగం అంటే ఏంటో సమత్వాన్ని వివరించినటువంటి గణపతి క్రమంగా ఇంతవరకు చెప్పినటువంటి దాన్ని సాంఖ్య సారార్థ యోగము అని పూర్తి చేశాడు. ఇక్కడ కూడా భగవద్గీతలో వలెనే ఒక్కొక్క అధ్యాయానికి పేర్లున్నాయి. ఇది సాంఖ్య సారార్థ యోగము అని చెప్పబడుతున్నది. ఆ తర్వాత వరేణ్యుడు ఒక మాట అన్నాడు, నువ్వు చెప్పిన దాన్ని బట్టి జ్ఞానము కర్మము ఈ రెండూ నువ్వు వివరించావు, ఇందులో ఏది శ్రేష్టమంటావు? జ్ఞాననిష్ఠ కర్మనిష్ఠ ద్వయం ప్రోక్తం త్వయా విభో అవధార్య వదైకం మే నిశ్రేయసకరం ను కిం. నువ్వు క్రమంగా ఈ అనాత్మలన్నీ పరిహరించి ఆత్మయందే నిలువు, విచారణ చేయు అంటున్నావు. దీన్ని బట్టి జ్ఞాన మార్గం గొప్పది అనిపిస్తున్నది. ఇంకోవైపు కర్మను ఆచరించు అని చెప్తున్నావు. ఈ రెండిట్లో ఏ ఒక్కటి శ్రేష్టమో తెలియజేయు అంటే అప్పుడు వివరిస్తున్నాడు. సృష్టిలో ఏది గొప్పది అని అడగడు కాదయ్యా, ఎవరికి ఏది గొప్పది అని అది ఆలోచించాలి. ఇది చాలా ముఖ్యం. ప్రతివాడు ఏది గొప్ప మార్గమో చెప్పండి అంటారు, కానీ నాకు ఏది గొప్ప మార్గమో చెప్పండి అని అడగాలి. ఇది చాలా ప్రధానమైనటువంటిది. ఆరోగ్యం అందరికీ కావాలి, కానీ వైద్యుడు అందరి రోగుల్ని ఒకేలాగా చికిత్స చేయడు. ఆయా రోగగ్రస్తుల్ని పరిశీలించి వాడికి తగిన విధంగా చికిత్స చేస్తాడు. అలాగే మనమున్న శారీరక స్థితి, మానసిక స్థితి, మన బుద్ధి స్థాయి బట్టి మనకు మార్గం ఉంటుంది. అందుకే అధ్యాత్మ మార్గంలో ఇన్ని మార్గాలు కనబడడానికి కారణం ఏంటంటే, చేరవలసిన గమ్యం మోక్షం కావచ్చు, చేరవలసింది జీవుడు కావచ్చు, కానీ జీవులందరూ రకరకాల స్థాయిల్లో ఉంటారు. వారి వారి స్థాయిని అనుసరించి మార్గాలు ఉంటూ ఉంటాయి. అలాగా ఏ మార్గం శ్రేష్టమని వరేణ్యుడు అడిగితే అప్పుడు గజాననుడు చెప్తున్నాడు, సాంఖ్యానాం బుద్ధియోగేన వైధయోగేన కర్మిణాం. అచ్చం భగవద్గీతలో వాక్యం వలె ఇక్కడ కనబడుతున్నది. కర్మయోగేన యోగినాం జ్ఞానయోగేన సాంఖ్యానాం అని గీతలో స్వామి చెప్తాడు. లోకేస్మిన్ ద్వివిధారిష్ట పురాప్రోక్త మయానఘ. అదే మాట ఇక్కడ గణపతి కూడా చెప్తున్నాడు. దీన్ని బట్టి మధ్య మధ్యలో భగవద్గీత వాక్యాలు చెప్పడానికి కారణం ఏంటంటే భగవత్ గీత గణేశ గీత రెండూ ఒక్కటే, అది తెలుసుకోవాల్సిన ప్రధానమైన ఉద్దేశం. సాంఖ్యానాం బుద్ధియోగేన వైధయోగేన కర్మిణాం. అయితే గణేశ గీత వాడిన శబ్దములు శాస్త్రీయంగా మరొక అందాన్ని చూపిస్తున్నాయి ఇక్కడ. సాంఖ్యులకు బుద్ధియోగము, కర్ములకు వైధయోగము అన్నాడు ఇక్కడ. వైధయోగము, వైధ అనే శబ్దం విధి అనే శబ్దం నుంచి వచ్చింది. విధి అంటే చెయ్యవలసిన కర్మ అని అర్థం. శాస్త్రం ఏది చెయ్యాలని చెప్తుందో అది విధి, ఏది చెయ్యకూడదని చెప్తోందో నిషేధం. కనుక శాస్త్రము చెప్పిన నిషేధాన్ని విడిచిపెట్టాలి, శాస్త్రము చెప్పిన విధిని ఆచరించాలి. దీనిని వైధయోగము అని అంటారు. ఇది కర్మ మార్గంలో ఉన్నవారికి వైధయోగము ప్రధానము. అలాగే ఆలోచించే శక్తి కలిగిన వారికి సాంఖ్యయోగము ప్రధానము. సాంఖ్యం అంటే సమ్యక్ ఆఖ్యాతం ఇది సాంఖ్యం, చక్కగా చెప్పబడినది అని అర్థం. ఈ ఆత్మానాత్మ వివేకము చేయగలిగినటువంటి తెలివైన వారు ఎవరికైతే పరమ వైరాగ్యం కలిగి ఉంటుందో ప్రాపంచిక విషయములందు వారికి కేవలం జ్ఞానయోగం. అంత వైరాగ్యం లేనటువంటి వారికి సత్కర్మ ఆచరించవలసినదే. ఆ సత్కర్మని వారు శాస్త్ర విహితంగా ఆచరిస్తూ భగవదర్పణ బుద్ధితో చేస్తూ ఉంటే వారు దాని ద్వారా క్రమంగా చిత్తశుద్ధిని జ్ఞానాన్ని పొందుతారు. కనుక వారికి అది గొప్పది, వీరికి ఇది గొప్పది. దీన్నే వేదము రెండు మార్గములుగా చెప్తోంది, ప్రవృత్తి నివృత్తి మార్గములని. కర్మాచరణ చేస్తూ ఉండడాన్ని ప్రవృత్తి మార్గం అంటారు. ఇటువంటి వారు బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ ఆశ్రమాల్లో ఉన్నవారు ప్రవృత్తి మార్గగాములు. నివృత్తి మార్గగాములు అంటే సన్యాసులు. వాళ్ళు అఖండ వైరాగ్యంతో ఉంటారు, ప్రాపంచిక సంబంధాలు కలిగి ఉండరు. నిజంగా అంత వైరాగ్యం ఉంటే ఆ మార్గంలోకి వెళ్ళాలి. ఈ మూడింట్లో ఉన్నవాళ్ళు మాత్రం వైధయోగాన్ని ఆశ్రయించాలి, అది తెలుసుకోవాల్సింది. అంతేగాని ప్రవృత్తి మార్గంలో ఉంటూ నివృత్తి మార్గపు కబుర్లు చెప్పరాదు. అందుకు అనిత్యాని శరీరాన్ని అందరి సొమ్ము మనకే రాని అని ఒక మాట ఉన్నది మనకి. చెప్పడానికి ఇన్ని చెప్తూ ఉంటూ అన్నీ సమకూర్చుకునేటువంటి వాళ్ళు ఉంటారే, వీళ్ళు వాచావేదాంతులు. ఇది తెలుసుకోవలసినది. సంసారులకు సన్యాస ధర్మాలు తగవు, ఇది తెలుసుకోవలసినది. మరి సంసారులు చేయవలసింది ఏమిటంటే వైధయోగేన కర్మిణ. చక్కగా చెప్తున్నాడు ఇక్కడ. ప్రవృత్తి మార్గ నివృత్తి మార్గంలో రెండూ శాస్త్రం చెప్తున్నదే. అందుకు ప్రవృత్తి మార్గంలో ధర్మాచరణ ఉంటుంది, భగవదర్పణ బుద్ధి ఉంటుంది. క్రమంగా విచారణ చేస్తూ చేస్తూ సమత్వాన్ని అలవరుచుకుంటే వాడు నివృత్తి మార్గంలో సహజంగా పరిణమింపజేయబడతాడు. ఇది వివరిస్తున్నాడు ఇక్కడ.